ఏదైతే ఇప్పుడు మనం ప్రస్తుతము శ్రీనగర్ నుంచి కార్గిల్ రూట్లో ఉన్నాము. మనము ముఖ్యంగా ఇక్కడ ఏదైతే మనకు లడక్ డిస్టిక్ అయినటువంటి కార్గిల్ ప్రాంతంలో ఉన్నాం. ఏదైతే మనం ఇప్పుడు పదిహేడు పదిహేడు వేల అడుగుల ఫీట్ ఎత్తులో ఉన్నాము. ముఖ్యంగా ఇక్కడ కార్గిల్ ఏదైతే ఇండియా పాకిస్తాన్కి సంబంధించినటువంటి యుద్ధము జరిగినటువంటి ప్లేస్ కార్గిల్. ఇది మే మూడు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిన జరిగినటువంటి కార్గి కార్గిల్ యుద్ధం ఇండియా పాకిస్తాన్కి దాదాపు మూడు నెలల పాటు జరిగినటువంటి యుద్ధంలో మనకు జూలై ఇరవై ఆరు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిన మూడు నెలల పాటు జరిగిన తర్వాత ఇండియా విజయం సాధించింది. ముఖ్యంగా ఏదైతే ఈ ప్రాంతాన్ని ఆక్యుపై చేసుకున్నదో మరి తిరిగి భారత్ ఆక్యుపై చేసుకున్నటువంటి స్థలం మొత్తం అంతా కూడా మంచుతో కప్పబడినటువంటి హిమాలయ పర్వతాలు. లడక్ ప్రాంతంలో మనం ఉన్నాము. చాలా చల్లనైనటువంటి ప్ర ప్రదేశము. ఇప్పుడు మధ్యాహ్నము పన్నెండు గంటలు అవుతుంది. మొత్తం అంతా కూడా మంచు కరిగి నదీ ప్రవాహంలో కా అంటే నదీ ప్రవాహంగా పారుతున్నటువంటిది అని చెప్పవచ్చు. ముఖ్యంగా ఏదైతే మనకు మాక్ డ్రిల్స్ ఏదైతే మనకు ఉపయోగి అంటే మొత్తం రెండు వందల యాభై తొమ్మిది ప్లేసెస్లో మాక్ డ్రిల్స్ ఏదైతే పెట్టారో ఈ ప్రాంతం కూడా లడక్ కూడా చాలా స్పెషల్. ఇప్పటికీ కూడా ఈ ప్రాంతం అంతా కూడా మొత్తం ఆర్మీ తోటి అంతా కూడా సెక్యూరిటీ తోటి ఉంది. ఎవ్వరు కూడా రానటువంటి పరిస్థితి. Border Vijay Chowk, Zojila pass, zero point అనే దగ్గర మనం ఉన్నాము. ఇదంతా కూడా బార్డర్ బార్డర్ రూటు. తర్వాత ఇదంతా కూడా మనకు శ్రీనగర్ ప్రాజెక్ట్ విజయాక్ జమ్మూ. ఇప్పుడు మనం ప్రస్తుతము ఏదైతే శ్రీనగర్ నుంచి మనము ఎర్లీ మార్నింగ్ బయలుదేరాము. కార్గిల్కి సంబంధించినటువంటి ఏదైతే వార్ మెమోరియల్ ఉండేటటువంటి ప్లేస్ లడక్ డిస్టిక్లో ఉంది. ఇప్పుడు లడక్ డిస్టిక్లో మనం ప్రజెంట్గా ఉన్నాం. ఏదైతే దాదాపు పదిహేడు వేల మీటర్లకు సంబంధించినటువంటి ఎత్తులో మనం ఉన్నాము. ముఖ్యంగా ఇక్కడ మనకు కనిపించేదంతా కూడా ఇది ఒక వన్ వేకి సంబంధించినటువంటి రూటు. మొత్తం మంచుతో కప్పబడి ఉండేటటువంటి ప్రాంతము. మంచు కరిగి నీటి ప్రవాహంతో మనకు కనపడుతున్నటువంటి దృశ్యాలను చూడవచ్చు. మొత్తం అంతా కూడా ఏదైతే అమర్నాథ్ యాత్ర ప్రారంభమయ్యేటటువంటి బేస్ క్యాంప్ కూడా ఇదే. తర్వాత మనకు ఏదైతే ఇండియా పాకిస్తాన్కి సంబంధించినటువంటి వార్ జరిగినటువంటి కార్గిల్ వార్ మెమోరియల్ కూడా ఉండేది ఇక్కడే. తర్వాత లడక్ ప్రాంతం లడక్ డిస్టిక్లో కూడా మొత్తం అంతా కూడా ఇదంతా ఉంటుంది. దాదాపు పదిహేడు వేల మీటర్ల ఎత్తున మనం ఉన్నాం ప్రస్తుతము. ఇక్కడ మొత్తం అంతా కూడా మనకు వైట్గా కనిపించేదంతా కూడా మొత్తము హిమా హిమాలయలో మంచు మంచుతో కప్పబడినటువంటి ప్రాంతము. కేవలము మనకు ఒక త్రీ మంత్స్ మాత్రమే ఓపెన్ ఉండేటటువంటి ప్లేసు. ఇప్పుడు ఇది ఓపెన్ అయ్యింది. దాదాపు మనకు సెప్టెంబర్ నుంచి మళ్ళీ మనకు మార్చ్ వరకు కూడా ఇదంతా కూడా క్లోజ్ అయ్యాయి. ఇప్పుడు ఈ నీళ్ళని చూపి చూ ఉన్నారు కదా, వాటర్ అంతా కూడా మంచు అంతా కరిగి మంచు అంతా కరిగి వాటర్ ద్వారా కిందికి వెళ్తున్నటువంటి మొత్తం అంతా కూడా దృశ్యం ఇదంతా కూడా.
మెల్ట్ అయ్యింది. దాదాపు మనకు మార్నింగ్ వచ్చేసేసి ఏడు గంటలకు కొంత తెల్లగా అంటే వెలుతురు కనిపించేటటువంటి ప్రదేశము. తర్వాత నైట్ మనకు ఈవినింగ్ త్రీ వరకు మాత్రమే ఇక్కడ పర్మిషన్స్ ఉంటుంది, ఎంట్రీ ఉంటుంది. తర్వాత ఇక్కడ ఈ ప్రాంతంలోకి ఎంట్రీకి మాత్రం పర్మిషన్స్ ఉండదు గవర్నమెంట్ నుంచి. ఇలాంటి పరిస్థితి ఇక్కడ నెలకొని ఉంది. అయితే ఏదైతే మనకు ఇక్కడ కార్గిల్కి సంబంధించినటువంటి వార్ జరిగినటువంటి ప్రాంతము, లడక్ ప్రాంతము, ఈ పెహల్గావ్ ఘటన తర్వాత ఇక్కడంతా కూడా సెక్యూరిటీ, అసలు ఎవరిని కూడా లోపలికి అది పర్మిషన్స్ లేదు, ఎవరిని కూడా అనౌన్స్ చే అంటే లోపలికి పర్మిషన్స్ లేకుండా అందరినీ ఆపు చేసేటటువంటి పరిస్థితి నెలకొని ఉంది. ఇప్పుడు మనం ఇక్కడంతా కూడా ఈ వాటర్ కనపడుతుంది కదా, ఈ వాటర్ అంతా కూడా మంచు కరిగి మొత్తం అంతా కూడా వాటరు కరిగి కిందికి ప్రవహిస్తున్నటువంటిది ఇది. ఇలాంటి ఈ మొత్తం అంతా సిచ్యువేషన్ ఈ హిమాలయస్లో ప్రస్తుతం ఉన్నాము. దాదాపు మనకు మూడు వందల యాభై కిలోమీటర్ల మేర ఉండేటటువంటి ప్రదేశము. ఉదయం నుంచి దాదాపు నేను ఇప్పటి వరకు కూడా దాదాపు పన్నెండు వందల కిలోమీటర్లు ప్రయాణం చేసి ఇటు వచ్చాను. దాదాపు లడక్, తర్వాత మనకు కార్గిల్ మెమోరియల్, తర్వాత మనకు సోన్మార్గ్, ఈ ప్రాంతాలంతా కూడా ఈ హిమాలయస్లో ఉండేటటువంటి ప్లేసెస్. తర్వాత అమర్నాథ్ యాత్ర ఏదైతే మనకు యాత్ర ప్రారంభమవుతుందో ఆ యాత్రకు సంబంధించినటువంటి ఏదైతే మనకు బేస్ క్యాంప్ కూడా ఈ హిమాలయలోనే దాదాపు మనకు జూలై మూడవ తేదీ నుంచి కూడా ఈ మనకు దీనికి సంబంధించినటువంటిది అమర్నాథ్ యాత్ర ప్రారంభమవుతుంది. దీనికి తగ్గట్టుగానే అక్కడక్కడ కూడా మనకి సెక్యూరిటీని కూడా పెట్టారు. కానీ ఏదైతే పెహల్గావ్ ఘటన తర్వాత మాత్రము ఇక్కడ కార్గిల్కి సంబంధించినటువంటి ప్లేస్లో, తర్వాత లడక్ ఈ ప్రాంతాలంతా కూడా హై సెక్యూరిటీ ఉంది. అసలు దీంట్లోకి ఎంట్రీ కావడానికి కూడా మార్నింగ్ మేము దాదాపు ఒక గంట సేపు అక్కడ వెయిట్ చేయాల్సి వచ్చింది. కానీ అతి కష్టం మీద పర్మిషన్ తీసుకొని లోపలికి రావడం జరిగింది. ప్రస్తుతం ఇక్కడ ఏదైతే పైన ఎటువంటి పరిస్థితులు ఉంది, తర్వాత ఏదైతే మనకు ఎల్ఓసి రేఖ ఉన్నటువంటి ప్రాంతం అంతా కూడా ప్రస్తుత పరిస్థితులు ఎలాగుంది, తర్వాత రేపంతా కూడా సివిల్ మాక్ డ్రిల్ డ్రిల్స్ పెట్టినటువంటి సందర్భం కూడా ఉంది. బట్ అలాంటి పరిస్థితుల్లో ఇక్కడ కూడా ఏదైనా లడక్, తర్వాత మనకు ఏదైతే కార్గిల్, తర్వాత మనకు ఈ చిన్న చిన్న ప్రాంతాల్లో కూడా ఈ సెక్యూరిటీ పరంగా ఏ విధ ఏ విధంగా ఉందన్నది తెలుసుకునే ప్రయత్నం చేశాము. మ్యాక్సిమం ఇక్కడంతా కూడా సెక్యూరిటీ చాలా ఉంది. తర్వాత ముఖ్యంగా వార్కి సంబంధించినటువంటి సిచ్యువేషన్స్ అనుకోవచ్చు, ఎక్కడ కూడా ఎవరిని లోపలికి రానియకుండా అటు మనకు వార్ జరిగినటువంటి ప్లేసు దాదాపు అటు నుంచి ఇండియా పాకిస్తాన్కి సంబంధించినటువంటి అటు తొమ్మిది కిలోమీటర్లు, ఇటు పన్నెండు కిలోమీటర్ల మేర కూడా మొత్తం అంతా కూడా ఫోర్స్ నిండుతూ ఉంది. ఎక్కడ కూడా మనకి విజువల్స్ తీసుకునేటటువంటిది మాత్రం అబ్జెక్షన్ చేశారు. ఖచ్చితంగా ఇది పైనుంచి ఆర్డర్స్ కాబట్టి మీరు ఖచ్చితంగా విజువల్స్ మాత్రం తీసుకోకండి అని చెప్పడంతో ఆ విజువల్స్ నేను ప్లే చేయటం లేదు. కానీ ఇక్కడ మాత్రం కొంత ఉద్రిక్తత పరిస్థితులు నెలకొని ఉంది. ప్రస్తుత పరిస్థితుల్లో మాత్రము ఏ ఎల్ఓసి వెంట ఉండేటటువంటి ఏదైతే చేస్తున్నటువంటి కాల్పులకు, పాకిస్తాన్ చేస్తున్నటువంటి కాల్పులకు మాత్రము ఎప్పటికప్పుడు జవాబిస్తున్నటువంటి పరిస్థితి మాత్రం నెలకొందని చెప్పవచ్చు. మనకి ఎదురుగా కూడా ఇక్కడ ఏదైతే వెహికల్స్ కూడా ఇదంతా కూడా ఒకటే వన్ వే. అసలు ఈ చిన్న వన్ వేలో ఎదురు వెహికల్ వచ్చినా లేకపోతే ఏదైనా చిన్న వెహికల్కి ప్రాబ్లం అయిపోయినా ఆగిపోయినా కూడా మొత్తం కిలోమీటర్ల మేర కూడా వెహికల్స్ ఆగేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఇక్కడ ఏదైతే హిమాలయస్కి సంబంధించినటువంటి ఎల్ఓసి తీరరేఖ వెంబడ ఉండేటటువంటి ప్రస్తుత పరిస్థితి ఇది. దాదాపు మనకు ఏదైతే కార్గిల్ యుద్ధం జరిగినటువంటి ప్లేస్ కాబట్టి చాలా హిస్టారికల్ ప్లేసు. ఇండియా పాకిస్తాన్కి సంబంధించినటువంటి ఏదైతే యుద్ధ వార్ ఉందో దానికి సంబంధించినటువంటి పూర్తి బెటాలియన్ తోటి పూర్తిగా ఆర్మీకి సంబంధించిన మొత్తం క్యాంప్ క్యాంప్ అంతా కూడా దాదాపు పది ఎకరాస్లో ఈ మొత్తం అంతా కూడా కార్గిల్కి సంబంధించినటువంటి అమరవీరుల స్తూపాన్ని కూడా నిర్మించడం జరిగింది. అప్పటి నుంచి కూడా అమరుల అమర వీరులకు గుర్తుగా కూడా ఏదైతే జ్యోతి ఎప్పుడు కూడా వెలుగుతూ ఉంది. పాకిస్తాన్కి సంబంధించినటువంటి ఏదైతే వార్స్ అంటే యుద్ధంలో ఉపయోగించినటువంటి, యుద్ధంలో ఓడిపోయి పారిపోయినప్పుడు అక్కడ గన్స్ని, తర్వాత వారు వాడినటువంటి ఏదైతే ఆయుధాలని కూడా అక్కడ వదిలిపెట్టినటువంటి సందర్భంలో వాటిని తీసుకొచ్చి మెమోరియల్ ఏదైతే వార్ వారికి సంబంధించినటువంటి మెమోరియల్ ఉంది దాంట్లో పెట్టారు. ప్రస్తుతానికి అదంతా కూడా ఒక మ్యూజియం లాగా తయారు చేశారు. ప్రతి ఒక్కరు కూడా విజిటర్స్ వచ్చినటువంటి వాళ్ళకి మన దేశంలో అంటే అమరవీరులు దాదాపు పదిహారు వేలకు పైగా మంది కూడా దాదాపు అంటే స్పాట్లో మనకు ఐదు ఐదు వందల యాభై ఏడు మంది మరణించారు. దాదాపు కొన్ని వేల మంది కూడా యుద్ధంలో నష్టపోయారు, అటు కూడా నష్టపోయారు. కానీ మన భారత భారతదేశంలో ఉన్నటువంటి ఎవరైతే వీర సైనికులు వాళ్ళందరికీ కూడా పరమవీర చక్ర, వీరచక్ర అవార్డులతోటి తర్వాత వాళ్ళకి గుర్తుగా వారి మొత్తము స్మారక స్తూపాలను కూడా నిర్మించినటువంటి పరిస్థితి. మొత్తం మీద మాత్రము ఒక కార్గిల్ కి సంబంధించినటువంటి దానికి సంబంధించినటువంటి విజయగాథ చెప్పేటప్పుడు మాత్రము అసలు ఒకలాంటి గూస్ బంప్స్ వస్తాయి. అసలు ఎలా పోరాడాడు, తర్వాత ఎలా మన శత్రువు ఏ విధంగా వచ్చాడు అన్నది మాత్రము అసలు ఎంత క్లియర్ కట్గా ఆర్మీకి సంబంధించినటువంటి ఆఫీసర్స్ ఎక్స్ప్లెయిన్ చేయడం అన్న అన్నది అసలు ప్రతి ఒక్కరు కూడా చూడాల్సినటువంటి ప్లేసు. మన దేశంలో మన దేశానికి సంబంధించినటువంటి శత్రువు ఏ విధంగా ఏ ఏ విధంగా దొంగ దెబ్బ కొట్టడానికి వచ్చినప్పుడు వీరోచితంగా పోరాడి వా- వారిని పాకిస్తాన్తో పోరాడి తర్వాత విజయం సాధించినటువంటి ఒక మెమరీ మాత్రము కార్గిల్కి సంబంధించినటువంటి వార్ మెమోరియల్ని తప్పకుండా చూడాలి. అండ్ దాంట్లో దానికి సంబంధించినటువంటి మొత్తం అంతా కూడా ఆ, సమాచారం ఉంది. అయితే ఇప్పుడు ఏదైతే పెహల్గావ్ ఘటన తర్వాత ఈ దానికి సంబంధించినటువంటి వార్ మెమోరియల్కి సంబంధించినటువంటిది ఆ, కొంత ఆ, కొన్ని రోజుల వరకు కూడా ఎవరికి ఆ, చూయించడానికి వీల్లేదు విధంగా మాత్రం కొంత సెక్యూరిటీని పెంచడం జరిగింది. కానీ మొత్తం అంతా కూడా ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఇవ్వడం జరిగింది. బట్ ఇక్కడ ఏదైతే మనం చూస్తున్నటువంటి ఈ లోయ మాత్రము హిమాలయస్కి సంబంధించినటువంటిది. ఇది జీరో పాయింట్ ఎల్ఓసి దగ్గర ఉన్నాము మనము. ఆ, లడక్ ఇది కేంద్రపాలిత ప్రాంతంలో ఉండేటటువంటిది. ఇందులోనే ఇక్కడ ఆ, ఉండేటటువంటిది మనకు అంతా కూడా అక్కడంతా కూడా కనపడుతుంది. ఆ, ఏదైతే మంచుతో ఉన్నటువంటి ఈ ప్రాంతము కరిగి ఒక నదీ ప్రవాహం లాగా ఆ, వెళ్తున్నటువంటి ప్రదేశము మొత్తం అంతా కూడా మంచుకు సంబంధించినటువంటి దుప్పటితో ఉన్నటువంటి పర్వతాలు మొత్తం అంతా కూడా. ఇది కేవలం ఒక మనకు ఏప్రిల్ నుంచి తర్వాత మనకు జూన్ జూలై వరకు మాత్రమే ఇది ఆ, ఆ జూన్ జూలై ఆగస్ట్ వరకు మాత్రమే ఓపెన్ అవుతుంది. మరి తర్వాత సెప్టెంబర్ నుంచి మాత్రము క్లోజ్ అయ్యేటటువంటి, ఇక్కడికి ఎవ్వరు కూడా వాహనాలు కానీ ఏవి కూడా ఆ, ఆ, రావడానికి వీలు ఉండదు. అలాంటి ఈ పరిస్థితి ఈ ఉంటుంది. సెప్టెంబర్ నుంచి మళ్ళీ మనకు ఆ, మార్చ్ వరకు కూడా వాహనాలు రాకపోకలన్నీ కూడా స్టాప్ అవుతాయి. ఇప్పుడు మనకి ఏదైతే లారీలో ఎంత వెహికల్స్ కనిపిస్తుందో ఇక్కడ నుంచి శ్రీనగర్ నుంచి మనకు లడక్ వెళ్ళేటటువంటి వెహికల్స్, బిజినెస్ పరంగా కొన్ని వెహికల్స్ వెళ్తుంటాయి, ఆ వెహికల్స్ వెళ్తున్నాయి. దీనికి సంబంధించినంత వరకు మొత్తం మీద మాత్రము ఒక ఆ, హిమా హిమాలయస్కి సంబంధించింది పదిహేడు వేల అడుగుల ఎత్తులో ఇప్పుడు ప్రస్తుతం మనం ఉన్నాము. ప్రైమ్ నైన్ ఎక్స్క్లూజివ్గా ఇక్కడ దీనికి సంబంధించినటువంటి కార్గిల్ వార్కు సంబంధించినటువంటి ఆ, ది మొత్తం అంతా కూడా దానికి సంబంధించినటువంటి ఆ, ప్రస్తుత పరిస్థితిని చెప్పడం జరిగింది.